తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్ కోసం జాతీయ కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ కామారెడ్డి డిక్లరేషన్ అనే ప్రకటన చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము మరి 42% రిజర్వేషన్ కోసము శాసనసభలో చట్టాన్ని తీసుకొచ్చి మరి దానికి ఆమోదం కోసము మరి గవర్నర్ దగ్గరికి 6 నెలలు పంపిస్తే అక్కడ సంతకం పెట్టలేదు గవర్నరు. మరి 2 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి ఈ పోరాటానికి మరి పార్లమెంటుకు బిల్లు పంపిస్తే అక్కడ రాష్ట్రపతి కూడా బిల్లు ఆమోదం చేయలేదు. అంటే బీసీల పట్ల ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము, అక్కడ కేంద్ర ప్రభుత్వము, ఈ రాజకీయ పార్టీల కపనాటకాల్లో మేము బీసీలమంతా బలైపోతున్నాము. మరి 78 సంవత్సరాల స్వాతంత్రంలో బీసీల కోసం రాజ్యాంగంలో రిజర్వేషన్లు పొందుపరచకపోయినా సరే ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు మరి మొన్న ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కోసం 10% రిజర్వేషన్ చేపట్టి మరి అందరికీ అమల్లోకి తీసుకొచ్చిన చరిత్ర ఇప్పుడున్న ప్రభుత్వాలకు లేదా? మరి బీసీలకు ఎందుకు మరి 42% ఇవ్వడం కోసం ఈ బాధ, ఏం నొప్పి? ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్కు అంత తొందరగా ఆమోదము కేసీఆర్ ఎట్లా తెలియజేసిండు? అంత ఫాస్ట్గా అమలు ఎట్లా జరుగుతుంది ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్? మరి 42 రిజర్వేషన్ బీసీలకు వచ్చేసరికి మరి అన్ని రాజకీయ పార్టీలు కొందరు వ్యతిరేకించినా ఇప్పుడు మాత్రం అన్ని రాజకీయ పార్టీలు టీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ అన్ని పార్టీలు ఈరోజు 18 కాదు దాదాపు 136 కులాలు ఈరోజు తెలంగాణలో బీసీల బంధు కోసం మద్దతు ఇచ్చినాయి. వారందరికీ ధన్యవాదాలు చెప్తూ అంతం కాదు, ఇది ఆరంభం మాత్రమే. బీసీల యుద్ధం ఏదైతుందో ధర్మ యుద్ధం, ఈ యుద్ధం తెలంగాణ ఉద్యమం కంటే ఉధృతమవుతుంది. మా వెనకాల ఎస్సీ ఎస్టీ సోదరులు ఉన్నారు, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఉన్నాయి. దయచేసి ప్రభుత్వాలు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మీ నాటకాలు పక్కపెట్టి, మీ ఆటలు పక్కపెట్టి మీ రాజకీయ అవసరాల కోసం బీసీలను ఓటర్లుగా కాదు మీరు ఇప్పుడు చూడాల్సింది, రేపు రేపు కాబోయే ఉద్యమకారుల షూటర్లు బీసీలు తయారవుతారని చెప్పేసి ఈ సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రం నుంచి మా బీసీ సంఘం ద్వారా తెలియజేస్తా ఉన్నాం.